TV triple nine news కి స్వాగతం. కడప జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాలు ఆధ్వర్యంలో మైదుకూరు నుండి జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో మాల మహాగర్జన గుంటూరులో జరగబోయే సభకు సంఘీభావం తెలుపుతూ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ అన్న ఆదేశాల మేరకు ఆ ప్రోగ్రాంలో పాల్గొని మాలలంటే మాలల ఐక్యత అంటే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మెడలు వంచే విధంగా వారికి ఒక మెమో జారీ చేస్తూ ఈ గర్జన సభలో పాల్గొంటున్నటువంటి వేలాది మంది సైన్యము మాలలు అంటే ఏంటి అనేది నిరూపించుటకు ఈ మాల మహానాడు గర్జన సభలో పాల్గొనేందుకు కడప జిల్లా నుండి బస్సులు బయలుదేరి వెళ్తున్నటువంటి ఈ జన సమూహం ఈ ఉత్సాహం ప్రభుత్వం గుర్తించి వెంటనే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా విత్డ్రా చేసుకోవాలని కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు.
అవును, అనండి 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 ఇప్పుడు వద్దులాలి. లైక్ వర్దిల్లాలి.
ఏం లేదు, ఏం లేదు. సాయంకాలం నాలుగు వచ్చి స్టార్ట్ అయిపోతుంది, ఫోర్ థర్టీ స్టార్ట్ అయిపోతుంది.
సినిమా ముందు ముందుకు రా సినిమా కనపడలే అన్న. వసంతాన నువ్వు రోంతా. అదే అదే అదే. ఆ.